30 ఏళ్లుగా boxing తన సేవలను అందిస్తూ Nizamabad పేరును దేశ స్థాయిలో మార్మోగేలా చేశాడు. ఈరోజు అతను తయారు చేసినటువంటి boxing ప్లేయర్స్ నిఖత్ జరీనా, హుసాముద్దీన్, ఇతేసాం వీళ్ళందరూ కూడా ఇప్పటికీ ఆరుగురు నేషనల్లో వారి స్థాయిని ప్రదర్శించి ఇప్పటికే గోల్డ్ మెడల్ సంపాదించారు. అర్జున అవార్డు కూడా గ్రహించారు ఇద్దరు కూడా. అయితే సంసాముద్దీన్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ఈ కోచింగ్ ఎందుకు ఇవ్వాలనిపించింది? 30 ఏళ్ళుగా ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాడు. అలాగే ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీ కోచింగ్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఫ్రీ కోచింగ్ ఇవ్వాలనే ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
ఫ్రీ కోచింగ్ ఇవ్వాలంటే ఇలా రేపు ప్రతి గేమ్లో డబ్బులు ఉన్నాయి. ఇది దెబ్బల గేమ్. డబ్బులు ఇవ్వాలా మరి నేర్చుకోవాలంటే వాళ్ళు ఇంకా ఉంటారు. దానికి ఫ్రీ కోచింగ్ ఉంటే రెండు దెబ్బలు తగిలితే పర్వాలేదు, కానీ నేర్చుకుంటామని ఉంటుంది. నాకు అది ఉంది, దెబ్బలు తింటే వాళ్ళు ఖర్చు పెట్టాలంటే వాళ్ళకి కష్టం ఉంటుంది. దానికి ఫ్రీ కోచింగ్ ఇస్తే వాళ్ళు ఫ్రీ ఇంట్రెస్ట్తో వేస్తారు. కానీ ఎలా ఏమైతుందంటే ఫ్రీ కోచింగ్ అంటే నాలుగు ఒక 3-4 నెలలు చేస్తున్నారు, ఇష్టపెడుతున్నారు. కానీ అసలు మన Nizamabad రిజల్ట్ చూసి మనకి జగే తక్కువ పడుతుంది ఉండే. కానీ ఇక్కడ Nizamabad అంత పిల్లలకి అంత ఇంట్రెస్ట్ లేదు, పేరెంట్స్కి అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకో పెద్ద మాట అంటే చెప్తే పెద్ద మాట, కానీ అట్లా చెప్పకు అని చెప్తున్నాను నేను. కానీ నేనే చెప్తున్నా, మన తెలంగాణలో boxing అంటే టాప్ Nizamabad. హైదరాబాద్ కానీ విశాఖపట్నం కానీ తెలంగాణ ఆంధ్ర ఒక్కటి ఉన్నప్పటి నుంచి మన Nizamabadకి అంటే రిజల్ట్ Nizamabadకి. ఇప్పటిదాకా Nizamabad నుంచి 6 ప్లేయర్స్ ఇంటర్నేషనల్ ఉన్నారు. అలా ఇద్దరు అర్జున్ అవార్డు ఉన్నారు, ఒకటి హుసాముద్దీన్, ఒకటి నిఖత్ జరీన్. ఇది మా ప్రొడక్షన్లో ఇద్దరు అర్జున్ అవార్డు. కానీ ఇంత రిజల్ట్ ఉన్నా కదా పేరెంట్స్లో కానీ పిల్లలు కానీ అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ వాళ్ళకు ఇంట్రెస్ట్ అలా అని ఫ్రీ కోచింగ్ ఇచ్చి వాళ్ళకు చేపిస్తున్నా. ఎప్పటిదాకా అయితే రిజల్ట్ అయితే ఇప్పుడు దాకా మంచిగా వస్తుంది. తర్వాత దేవుడు మనిషి. ఇప్పుడు
అంటే ఇప్పుడు మన దగ్గరకు వచ్చే పిల్లలందరికీ కూడా వాళ్ళు వాడుకోవడానికి ఇచ్చే గ్లౌజెస్ కడికలు కూడా మీరే స్పాన్సర్ చేస్తున్నారా?
ఇప్పుడు చేస్తలేరు. ఇంతమంది ఇప్పుడు దాకా 1 ఇయర్ ఒక సంవత్సరం ముందు నుంచి ఆయన బంద్ చేశాను. ఎందుకంటే వాళ్ళకు మటీరియల్ ఇచ్చాక వాళ్ళు మటీరియల్ పోతుంది, వాళ్ళు సుఖపోతున్నారు. దానికి ఇప్పుడు నెక్స్ట్ అంటే మటీరియల్ కొనుక్కుంటున్నాం, కోచింగ్ అంటే ఫ్రీ ఇస్తున్నారు.
అంటే ఇప్పటి వరకు నేషనల్కి వెళ్ళిన ఆరుగురితో పాటు ఇప్పుడు రానున్న రోజుల్లో మన నుంచి ఇంకెంత మంది నేషనల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారు?
తక్కువ తక్కువ అంటే ఒక 15-20 మెంబర్స్ ఉంటాయి నేషనల్కి.
అది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇద్దరికి కూడా మీ boxing లో మీ వద్ద కోచింగ్ తీసుకున్నటువంటి ఇద్దరు కూడా అర్జున అవార్డు గెలిచారు. అంటే దేశంలో చాలా తక్కువ మందికి వస్తుంటాయి ఈ అర్జున అవార్డు. అలాంటిది మీ మీ శిష్యులు ఇద్దరికి రావడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఎలా చూసానంటే అంత బాధ పట్టాలా అంత, ఎందుకంటే ఇంట్రెస్ట్ అంటే వాళ్ళకి గోల్ ఉండాలా ముందు. నేను డిస్ట్రిక్ట్ లెవెల్ ఆడాలా, స్టేట్ లెవెల్ ఆడాలా, నేషనల్ లెవెల్ ఆడాలా, ఇండియాకి ఆడాలా, అది వాళ్ళకి గోల్ ఉంటే వాళ్ళు ఎట్లనే పోతారు. మీకు చూసి నేను చేస్తున్నా, నా చూసి వాళ్ళు చేస్తున్నా అంటే అది మెడల్ రాదు, రిజల్ట్ రాదు. ముందు వాళ్ళు గోల్ చేసుకుని రావాలా. గోల్ లేకపోతే మాకు ఇంట్రెస్ట్ ఉంది అంటారు, ఒక నెల, 2 నెలల, 3 నెలలు చేస్తారు, పారిపోతారు.
అయితే ఏదైనా ఒకటి నేర్చుకోవాలంటే ఖచ్చితంగా గోల్ ఉండాలి. నేను ఇది సాధిస్తా అనే పట్టుదలతో వస్తే ఏదైనా సాధించవచ్చు. అలాగే ఇప్పుడు హుసాముద్దీన్ కానీ నిఖత్ జరీనా కానీ ఈరోజు దేశంలో అత్యంత ఉత్తమమైనటువంటి అవార్డు అర్జున అవార్డును సాధించారు. వాళ్ళిద్దరు కూడా నా శిష్యులు అవ్వడం, వారి కోచింగ్ ఇచ్చిన గురువుగా వాళ్ళకు అర్జున అవార్డు రావడాన్ని చాలా సంతోషంగా భావిస్తున్నానని చెప్పేసి సంసాముద్దీన్ సార్ చెప్తున్న పరిస్థితి ఉంది.